Rushiproktam ప్రేక్షకులకి నమస్కారం. మనకి ఇప్పుడు వచ్చేటువంటి అమావాస్య తర్వాతకు ప్రారంభమయ్యేటువంటి నవరాత్రులు శరన్నవరాత్రులు, దేవీ నవరాత్రులు అని అంటారు. కాబట్టి చాలామంది శరన్నవరాత్రుల్లో కానీ దేవీ నవరాత్రుల్లో కానీ చేసేటువంటి చిన్న చిన్న తప్పిదములు ఉంటాయి. ఎలాంటివంటే, ఇప్పుడు చాలామంది ఆడవారికి ఏదైనా ఫంక్షన్కి వెళ్తే చీరలు పెడతారు. చాలామందికి ఉన్న అనుమానం ఏంటంటే, ఈ చీరలు మేము అమ్మవారికి కట్టొచ్చా అని. కట్టొచ్చు, ఎటువంటి సందేహం లేదు, బ్రహ్మాండంగా మీరు కట్టవచ్చు. కానీ ఒకవేళ ఆ చీర ఎలా ఉంది అని మీ శరీరం పైన వేసుకొని కానీ అది కుట్టించుకోవాలన్న కారణంతో మొత్తం అంతా విప్పదీసి ఫాళ్ళు కుట్టుకోవడం లాంటివి చేస్తే ఎట్టి పరిస్థితుల్లో అది అమ్మవారికి వాడకండి. ఇంకోటి ఏమిటంటే, అమ్మవారి నవరాత్రుల్లో బ్రహ్మచర్యం పాటించేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. దయచేసి వారిని ఇబ్బంది పెట్టడం కానీ, వారు ప్రశాంతంగా ధ్యానం చేసుకుంటున్నప్పుడు మీ సొంత విషయాలకు సంబంధించిన విషయాలు కానీ, టీవీలు కానీ, సినిమాలు కానీ పెట్టి వారిని డిస్టర్బ్ చేయడం లాంటివి అసలు చేయకండి. ఎందుకంటే ఒక అద్భుతమైనటువంటి శిలను చెక్కేటప్పుడు ఎవరైనా డిస్టర్బ్ చేస్తే విపరీతమైనటువంటి దోషం అనేటువంటిది కలుగుతుంది. అలాగే ఎవరైనా దీక్షలో ఉన్నప్పుడు కూడా వారిని మీరు ఇబ్బంది పెట్టినా, డిస్టర్బ్ చేసినా విపరీతమైనటువంటి నష్టములు కలుగుతాయి. కాబట్టి వాళ్ళు బ్రహ్మచర్యం పాటించాలి అనుకొని దీక్షగా 9 రోజులు ఉన్నారు అంటే అలా ఉండనివ్వండి. ఇంకా కొంతమంది ఈ శరన్నవరాత్రుల్లో భాగంగా అమ్మవారికి సంబంధించి నేను ఆ నైవేద్యం చేస్తాను, ఈ నైవేద్యం చేస్తాను అని చెప్పేసి చాలామంది అనుకుని ముందుగా ప్లాన్ వేసుకుంటూ ఉంటారు. ఆ తర్వాతకి ఆడవాళ్ళు కదండి, ఏదైనా జరగకూడనటువంటి చిన్న చిన్న ఇబ్బందులు, జనరల్గా ఆడవాళ్ళకు జరిగే ఇబ్బందులు ఏవైనా కలిగితే దానివల్ల తర్వాతకి చాలా బాధపడుతూ ఉంటారు. ముందుగా మీరు ఏమీ అనుకోకండి. ఎందుకంటే సాధారణంగా ఆడవాళ్ళు బహిష్టవడం సర్వసహజం. కాబట్టి అలాంటి సమయంలో మీరు వండలేరు కాబట్టి, చేయలేరు కాబట్టి ఇంట్లో ఎవరన్నా చేసి ఎవరన్నా అయినా సరే పట్టించుకోకుండా తీసుకొచ్చి దేవాలయాల్లో నివేదన ఇస్తూ ఉన్నారు. అలా కూడా చేయొద్దు. ఇవన్నీ కూడా తీవ్రమైనటువంటి దోషానికి కారణమవుతుంది. కాబట్టి మీరు ఏవి కూడా ముందుగా ప్లాన్ చేసుకోకండి. నిజంగా మీరు ఇవ్వాలనుకుంటే, రేపు ఏదైనా నైవేద్యం సమర్పించాలనుకుంటే ఈరోజు మీరు అనుకొని తీసుకొచ్చేసేయండి. దానివల్ల ఎటువంటి దోషం కానీ ఎటువంటి నష్టం కానీ ఉండదు. ఇక ఈ శరన్నవరాత్రుల్లో అమ్మవారికి సంబంధించి ఎవరైనా ఆడపిల్లలు అమ్మవారికి అలంకారం చేస్తాం మేము అన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే చెయ్యండి, మీకు విశేషమైనటువంటి మంచి కలుగుతూ ఉంటుంది. అలాగే ఎవరన్నా బాలా త్రిపుర సుందరి అమ్మవారికి సంబంధించినటువంటి చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, ఆ బాలలందరికీ కూడా అలంకారం చేసి కాళ్ళకు పసుపు పెట్టి సాక్షాత్తు బాలా త్రిపుర సుందరిలాగా భావించి అందరూ కూడా విశేషంగా ఈ యొక్క బాలలకు సంబంధించిన పూజాది క్రతువులు చేస్తూ ఉంటారు. అలా కూడా చేయండి, విశేషమైనటువంటి మంచి ఫలితములు దక్కుతాయి. ఇకపోతే శరన్నవరాత్రోత్సవాల సందర్భముగా నవరాత్రులకి సంబంధించి, అలాగే నవరాత్రులతో పాటు అమ్మవారికి సంబంధించినటువంటి చండీ హవనానికి సంబంధించి అప్డేట్స్తోని మరొక వీడియోలో మీ అందరి ముందుకు వస్తాము. ఆ శరన్నవరాత్రుల్లో ఏ ఏ రోజున ఏ ఏ అమ్మవారికి నివేదన చేస్తారు, ఎందుకు చేస్తారు, అసలు నవదుర్గలకి ఈ శరన్నవరాత్రోత్సవ సందర్భంగా అమ్మవారి అవతారాలకి సంబంధం ఏమిటి, ఏ పురాణంలో చెప్పారు, దేవి భాగవతంలో ఎలా చెప్పారు, అగ్ని పురాణంలో ఎలా చెప్పారు, ఇవన్నీ కూడా విశేషంగా విపులంగా మనం ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాము. జై శ్రీరామ్.